మేమంతా సిద్ధం బస్సు యాత్రలో దళిత మహిళనైన ఎంపీపీ లక్ష్మీ గాయత్రికి బస్సు పైకి పిలవకపోవడం దారుణమని, కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డిలు ఇరువురు దళితులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని టీడీపీ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, టీడీపీ నేత ఎస్పీ జయరామిరెడ్డిలు డిమాండ్ చేశారు. గురువారం స్థానిక టీడీపీ కార్యాలయంలో బీజేపీ, జనసేన నాయకులతో కలిసి వారు విలేకరులతో మాట్లాడుతూ బస్సు యాత్ర సమయంలో దళిత మహిళ ఎంపీపీని పైకి ఎక్కించకుండా అందరూ రెడ్లు మాత్రమే పైకి ఎక్కడం శోచనీయమన్నారు. గతంలో ఎంపీ అవినాష్ రెడ్డి భారీ సంఖ్యలో వైకాపా పార్టీలో చేరినట్లు చెప్పడం జరిగిందని, కానీ వేంపల్లిలో సీఎం బస్సు యాత్ర చేస్తుంటే జనాలు లేరని చెప్పారు.
సుమన్న బస్సు యాత్ర గతంలో మీ విలేకరులందరి సాక్షిగా అవినాష్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడినారు. వేంపల్లెలో 2000 మంది టీడీపీ కార్యకర్తలు వైసీపీలో చేరారని. సతీష్ రెడ్డి గారి కాంపౌండ్లో 1000 మంది కూడా పడ్డారు. ఆ కాంపౌండ్లో మొత్తం అంతా వాళ్ళ జనం వీళ్ళ జనం అన్ని పులివెందుల 7 మండలాలు కలిసినా కానీ ఆడ ఆ జనం లేరు. నిన్న ఒకటే బస్సు యాత్రలో కనీసం 4 రోడ్ సర్కిల్లో 700 మంది కూడా లేరు. 50,000 జనాభా పాపులేషన్ ఉంటే వేంపల్లెలో కనీసం వాళ్ళ కార్యకర్తలైనా వచ్చినారా లేదా, ఎంత సంగతి కన్నారో అని ఒకసారి కన్ను తెచ్చి చూడాలని చెప్పి కోరుతున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బస్సుకు పరిమితమై, బస్సు లోపల ఏసీకి పరిమితమై జిల్లాలో తీవ్రమైన నీటి ఎద్దడి ఉంది. వర్షాల్లో రైతులంతా ఎదురుచూశారు, ఏదైనా చెప్తాడేమో రైతుల గురించి కానీ ఇతర సమస్యల గురించి కానీ చాలా ఎదురుచూసినారు. కానీ ఈ ప్రజల దౌర్భాగ్యమేమో ఆయన ఎలాంటిది చెప్పకుండా కనీసం చేతి ఊపుకుంటా 100 మీటర్ల దూరమే బస్సు ఎక్కింది కూడా. డాక్టర్ బాషా హాస్పిటల్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు బస్సు పైన నిలబడినాడు. ఆయన జనాలు లేరనే కారణంతో విసిగిపోయి దిగి బస్సులో కూర్చున్నాడు. అదొక ప్రధాన కారణం. అలాగే అభివృద్ధి పేరుతో వేంపల్లిలో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అయితేనేమి ఇండ్లు అయితేనేమి కొట్టి ఎవరికి కాబట్టదనే పరిస్థితుల్లో దుమ్ము ధూళితో వేంపల్లి ప్రజలు అల్లాడుతున్నారు. వైశ్యాసు ఉండే ఈ జనాభాలో ఎక్కువ వైశ్యాసులు వాళ్ళ వ్యాపారాలను నమ్ముకొని బతుకుతున్నారు. అలాంటి వాళ్ళ వ్యాపారాలు ఈ సంక్రాంతిలో, ఈ శివరాత్రిలో, ఉగాదిలో ఏమీ కానీ సంబంధం లేకుండా వాళ్ళు కూడా తీవ్రంగా నష్టపోయినారు. అదొక కారణం. అలాగే జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బేషరతుగా దళితులకు క్షమాపణ చెప్పాలి రాష్ట్రంలో. కారణం ఏమంటే నిన్న బస్సు యాత్రలో YS Jaganmohan Reddy, YS Avinash Reddy, SV Satish Kumar Reddy, Chandrababu Reddy, అలాగే మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి అందరూ రెడ్లే పైన ఉన్నారు. గ్రామానికి సర్పంచ్ ప్రథమ పౌరుడైతే మండలానికి ఎంపీపీ ప్రథమ పౌరురాలు కానీ ప్రథమ పౌరుడు కానీ అవుతారు. అలాంటి ఒక దళిత మహిళను అవమానించి ఆమెను బస్సు ఎక్కించకుండా కనీసం ఇంగిత జ్ఞానం కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం రాష్ట్రంలో దళితులను వివిధ వివిధ రకాలుగా చిత్రహింసలు పెట్టడము, వారి డెడ్ బాడీలను డోర్ డెలివరీ చేయడం జరిగింది. అయితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే ఒక దళిత మహిళకు అవమానం జరిగిందని చెప్పి వేంపల్లె దళితులే ఏమి ఇంత అన్యాయమా అనే మాట మాట్లాడుతున్నారు. కాబట్టి బేషరతుగా అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు దళితులకు క్షమాపణ చెప్పాలని ఈ సభామూలకంగా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎండా వాన అనుకోకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందరికీ ముద్దులు పెడుతూ పలకరిస్తూ పోయినాడు. మరి ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏసీ బస్సులోంచి కిందికి దిగకుండానే ఏసీ బస్సుల లోపల నుంచి అభివాదం చేస్తా పోయినాడు. ఈ సొంత నియోజకవర్గంలో ఎలాంటి ఆయన నోటి నుంచి ఏ వాగ్దానం వస్తుందని చెప్పి ఎదురు చూసిన వాళ్ళు కూడా నిరాశకు లోనైనారు. కాబట్టి ఈ బస్సు యాత్ర తుసుమంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యాత్రలను ఎక్కడైనా కానీ దళితులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.